హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు different topic and different content అయితే వీడియో ఉండబోతుంది. ఈ వీడియో వచ్చేసి మీరు మీ పర్సన్ గురించి లో ఎనర్జీస్కి వెళ్ళిపోతూ and twenty four into seven వారి గురించి ఆలోచిస్తూ మిస్ అవుతూ ఉంటున్నారు కదా. మరి మీరున్న మిస్సింగ్ ఎనర్జీస్కి మీరు ఇంతలా బాధపడుతున్న పర్సన్ అసలు మీ గురించి కూడా కొంచెమైనా ఆలోచిస్తారా లేదా? మీరు బాధపడుతున్నారని కూడా వారు ఇలా బాధ పెట్టడం కరెక్టేనా అని వారు ఆలోచించడం కానీ ఇలా ఏమైనా చేస్తున్నారా? మీరు ఇంతలా బాధపడుతున్నారు, వారి గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీరు వారిని చాలా మిస్ అవుతున్నారు. మరి మీరున్న మిస్సింగ్ ఎనర్జీస్కి అసలు వారి మనసులో అయినా సరే మిమ్మల్ని తలుచుకోవటం కానీ మీ గురించి బాధపడడం కానీ అసలు ఏమైనా ఉన్నాయా? అసలు మీ మీకున్న ఎనర్జీస్ మీ ఇష్టమైన పర్సన్ అయినా సరే అండ్ మీకు దూరమైన పర్సన్ అయినా సరే, అసలు మీ మైండ్లో ఉన్న పర్సనే సరే, మీరు ఆలోచిస్తున్నట్టు ఈ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం. మీకు ఇక్కడ ఆరా ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది కదా, క్యాండిల్ ఎనర్జీస్ అనేది వెలిగించాను, చుట్టూ ఆరా ఎనర్జీస్ అనేది కనిపించింది కదా, ఇదిగోండి. ఓకే, ఇప్పుడు మనం షఫల్స్ చేసి ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. One two three four. Okay, one two three four. ఇక్కడ మనం నాలుగు ప్రశ్నలతోటైతే ఎనర్జీస్ అయితే తీద్దామండి కార్డ్స్. మొదటి ప్రశ్న, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అదొక ఎనర్జీ. రెండవది, వారి ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి. అండ్ మూడవది, ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా అన్నది మూడవది. నాలుగవది, మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి ఎనర్జీస్ తీసాక కాస్మిక్ ఎనర్జీస్లో వీరి మనసులో మాటలు ఏ విధంగా ఉన్నాయో నాలుగు ఎనర్జీస్ కార్డ్స్ కూడా తీస్తారండి. చాలా సింపుల్ రీడింగ్లా చేస్తాను. అండ్ ఇక్కడ క్యాండిల్స్ కూడా మీకు కనెక్ట్ చేస్తారనమాట. కనెక్ట్ చేసినప్పుడు ఇక్కడ ఒక ఆర్ట్ అనేది వస్తుంది. ఆర్ట్కి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. మీకు చూడండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆర్ ఎనర్జీస్ కూడా ఉండే కొలది మారుతూ ఉంటాయి. ఓకే, అవి చెప్పలేమండి. ఆర్ ఎనర్జీస్ ఇంత వైట్గా ఉంది కదా, అది కలర్స్ మారచ్చు, మీకు ఏ విధంగా కనిపిస్తే అలా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి. మరి మీరు మనసులోని మీ పర్సన్ని తలుచుకోవటం అండ్ మీ పర్సన్ ఫేస్ని గుర్తు తెచ్చుకోవటం ఇలా చేస్తే ఇక్కడ మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతుంటాయండి. పేర్లు అన్నాక ఒక్కొక్క పేరులో కనెక్ట్ అవుతూ ఉంటారు కదా, సో మీ పర్సన్ని తలుచుకుంటే సరిపోద్ది, ఆ ఫేస్ తలుచుకోండి. ఓకే, ఇది కామెడీగా అనిపించవచ్చు, సరదాగా తీసుకోండి. మీరు మిస్ అవుతూనే ఉంటారండి. మీకున్న ప్రేమ అసలు వారు అదృష్టం చేసుకుని ఉండాలి. మీలాంటి వారిని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు? అసలు వారు కావాలనే మిమ్మల్ని దూరం పెడుతున్నారా, మిమ్మల్ని వద్దనుకుంటున్నారా, కొంచెమైనా ఆలోచన ఉందా లేదా అన్నది ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. మీకు ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. ముందుగా ఈ డెక్లో ఎనర్జీస్ అయితే చూద్దాం. చెప్తున్నాను కదా, ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అది కూడా షఫల్స్ చేసి ప్రశ్నతోటి ఈ కార్డ్స్ నాలుగు ఎనర్జీస్ కార్డ్స్ కూడా మధ్య నుంచి తీస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఏంటంటే ఫైనల్గా ఇక్కడ ఈ కార్డ్స్ తోటి క్లారిఫికేషన్గా ఎనర్జీస్ అయితే తీద్దాం. ఓకే, యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో, ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో, ఎవరినైతే ఎక్కువ Miss అవుతున్నారో ఆ person గురించి మీరు ఇచ్చే సమాధానాలు. ఇక్కడ ప్రతి ఒక్కరి మనసులో ఒక్కొక్క ప్రశ్నతో అయితే ఉన్నారు. వారి person గురించి తెలుసుకోవాలని, వారి person విషయంలో అసలు ఏదైతే ప్రశ్నతో అయితే ఉన్నారో వారికి మీరు ఇచ్చే సమాధానం. మీ person గురించి ఈరోజు యూనివర్స్ మీకు సమాధానాలు అయితే ఇస్తారండి. అసలు ఈ person మీ విషయంలో ఎందుకు ఇలా ఉంటున్నారు, మీ గురించి అసలు ఏమంటున్నారు, లాస్ట్లో సిగిల్ ఎనర్జీస్ కూడా ఇస్తారండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ కార్డ్, మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person వీరి గురించి ఆలోచిస్తున్నారా లేదా? టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది చూసారా? Mind to mind, heart to heart connection అనేది కనిపిస్తుంది. అండ్ రెండవ ఎనర్జీస్, అండ్ మీ గురించి emotions, feelings, positive or negative. Three of cups, happy అండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్గా ఉన్నారు, మీతో ఒక ఫ్రెండ్లీ నేచర్, మీ దగ్గర ఉన్న లైఫ్ కానీ చాలా బాగుంటుందని అయితే అనుకుంటున్నారు. ఓకే, ఎమోషన్తో పాటు ఒక సరదాతనం, ఎందుకో కప్స్ ఎనర్జీ వచ్చింది చూసారు కదా, ఎమోషన్ అయితే కనెక్ట్ అయ్యారు. మరి మూడవ ఎనర్జీ థర్డ్ పార్టీ వారితోటి లైఫ్ అనేది ఉందా లేదా? థర్డ్ పార్టీ వారిని ఏదైనా కావచ్చండి. థర్డ్ పార్టీ వారితోటి ఉన్న సిచ్యువేషన్ ఏంటి? The empress energy అయితే వచ్చారు. ఒక లేడీ వచ్చారండి, తల్లి కానీ భార్య కానీ సమ్ ఏదో ఒకటి అయితే అయి ఉండొచ్చు. The empress energy కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వారు అయితే ఉన్నారు, ఒక లేడీ అయితే ఉన్నారు. వాళ్ళు చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. ఎస్, థర్డ్ పార్టీ వారు అయితే ఉన్నారు. నెక్స్ట్ మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. దీనికి ఇంకా క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయండి? టవర్ కార్డ్ అయితే ఉంది కదా, ఇప్పుడు మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్. మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా సరే మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా అంటే ఎస్ అండి, ఆలోచిస్తున్నారు. Mind to mind, heart to heart connection కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ person మీకు ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉన్నారండి. మీరు ఎలా ఆలోచిస్తున్నారో మీ ఎనర్జీస్ అన్నీ వాళ్ళు తీసుకుంటున్నారు, వారి ఎనర్జీస్ అన్నీ మీరు తీసుకుంటున్నారు. మీకు లో అనిపించడానికి కారణం వారే, మీకు సంతోషంగా అనిపించడానికి కారణం కూడా వారే. ఇక్కడ వీటిలోని సోల్ ఎనర్జీస్ చూద్దామా? ఇది సిచ్యువేషన్స్ అండి. అండ్ ఈ సోల్ ఎనర్జీస్ మీ person మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారో ఎనర్జీస్ చూద్దాం. మీకు క్లారిఫికేషన్ అనమాట ఈ సోల్ కనెక్షన్కి. Universe please blessing to all. Clarification please. Four energies కార్డ్స్కి clarification please.
మధ్యలోంచి తీస్తారండి ఈ కార్డ్స్ కూడా. ఈ పర్సన్ మాత్రం మీకు కాంటాక్ట్లో లేకపోయినా సరే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. First energies card, two of cups energies. ఇదిగోండి డివైన్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఎస్, మీరంటే చాలా చాలా ఇష్టం అండి. ఒక డివైన్ మదర్ లాగా అంటే ప్రొటెక్ట్ చేస్తున్నట్టు. ఇప్పుడు కష్టం వస్తే, సమస్య వస్తే దేవుడికి ఎలా చెప్పుకుంటామో, తలుచుకుంటామో అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారంట. అంటే వారికి బాధ వచ్చినా కష్టం వచ్చినా మీరే గుర్తొస్తున్నారండి. వారు సంతోషంగా ఉండడానికి కారణం మీరే, వారు అంతలా బాధపడుతున్నారంటే మీ గురించే బాధపడుతున్నారు అన్నట్టే ఎనర్జీ. కప్స్ ఎనర్జీ వచ్చిందంటే mind to mind, heart to heart connection అయితే కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ పర్సన్లో మార్పులు అయితే కనిపిస్తున్నాయి. యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుందండి. ఇదిగోండి ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ది ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ చూద్దాం. Three of cups energy, new beginning చేస్తారంట, అంటే రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ చూసేమో మీరు వేరేలాగా అబద్ధం చేసుకుంటున్నారని, థర్డ్ పార్టీ వారితో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారని అలా ఫీల్ అవుతున్నారని బాధపడుతున్నారు. కానీ ఇక్కడ మీతోటే సంతోషం, మీతో ఉన్న ఫ్రెండ్లీ నేచర్ కానీ, మీతో ఉన్న లైఫ్ కానీ చాలా బాగుండేది, మళ్ళీ అదే లైఫ్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఎప్పుడు వారిని ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారా, వారిని గతం మర్చిపోయి మళ్ళీ కొత్తగా వారిని ఇన్వైట్ చేస్తారా అన్నట్టుగా చూస్తున్నారనమాట. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇక్కడ సమ్ ఏదో అకేషన్ అయితే కనిపిస్తుందండి. బర్త్డే కానీ అండ్ రీయూనియన్ కానీ ఫ్రెండ్స్తో బాతాఖానీ కానీ సమ్ ఏదో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఎమోషన్ ఎలా ఉంది అంటే మీ పర్సన్ ఫీల్ అయిపోతున్నారండి, మీరు మర్చిపోయారేమో, మారిపోయారేమో, మీతో ఉంటే లైఫ్ బాగుండేది, మీ అలాగే మీతో ఉన్నవారు కూడా మీతో చాలా సంతోషంగా ఉండగలరు. ఎమోషన్ ఒక రకంగా చెప్పాలంటే ఎవరో మీతో మాట్లాడుతుంటే వారికి కొత్తగా అనిపిస్తుందండి, న్యూ బిగినింగ్గా అనిపిస్తుంది అనమాట. The empress energies కార్డ్స్కి క్లారిఫికేషన్ చూసారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రావటం అయితే జరిగింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూసారు కదా, మీరు అనుకున్నట్టు థర్డ్ పార్టీ వారితో ఏమీ ఉండరండి. అక్కడ కట్టుదిట్టం చేసేసారన్నమాట. థర్డ్ పార్టీ వారు ఉన్నంత మాత్రాన మీ పర్సన్ వారి మాటే వింటున్నారని, వారితో ఉండాలనుకుంటున్నారని మీరు ఎలా డిసైడ్ డిసైడ్ అయిపోగలరు? వారు అక్కడ ఏంటంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి. ఒక ఆడదైతే కనిపిస్తుంది. ఆడది ఎలా ఉందంటే మంచివాళ్ళ చెడ్డవాళ్ళంటే మంచివాళ్ళైతే అలా కట్టుదిట్టం చేయరండి, వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి కట్టుదిట్టం చేస్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే థర్డ్ పార్టీ అనవసరమైన విషయాలకి కల్పించుకుని మంచి వాళ్ళని దూరం చేసి లేనిపోని మాటలు చెప్పి, చెప్పుడు మాటలు తప్పుడు మాటలు చెప్పి ఒక ఆడ లేడీ అయితే అదే ఆడ మనిషి అయితే కనిపిస్తుంది. తెలుగులో చెప్పాలంటే, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఒక లేడీ కనిపిస్తుందండి. ఈ థర్డ్ పార్టీ వారంతా కరెక్ట్ అయితే కాదు, మీరు లైట్ తీసుకోండి. థర్డ్ పార్టీ వారితో ఉన్నంత మాత్రాన వారి మాట వింటారని మీరు అంతే అనుకోకూడదు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏమీ చేయలేని పరిస్థితులు అయితే ఉన్నారన్నట్టుగా చెప్తున్నారు. Eight of swords energy clarification.
మిమ్మల్ని లవ్ you చెప్తున్నారు చూసారా, మీరంటే చాలా ఇష్టం అండి. ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయితే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. ఫస్ట్ కార్డ్ అలానే వచ్చింది, టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ కార్డ్ కూడా లవ్ you చెప్తున్నారు. అంటే మీరంటే అన్కండిషన్ లవ్ అండి. వారు దూరంగా ఉన్నా సరే మీతో ఉన్నట్టే ఉన్నారు. ఇప్పుడున్న వారి మీద కన్నా మీ మీదే ఎక్కువ ప్రేమ ఎక్కువైతే అయిపోయింది. ఫైనల్గా చెప్పేది చూడండి, ఇక్కడ ట్రాన్సిట్ అయితే కనిపిస్తుంది కదా, ఇదిగోండి టవర్ మూమెంట్ వచ్చిందంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి త్వరలో రాబోతున్నారు. ఫస్ట్ వీళ్ళ సిచ్యువేషన్స్ అన్నీ మారాలండి. వీళ్ళు అనుకున్నంత ఈజీగా లేదు వీరి లైఫ్. మీరు చాలా సఫర్ అవుతున్నారే కానీ మీకన్నా ఎక్కువ మీ పర్సన్ అయితే బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ వారితో ఉన్నంత మాత్రాన థర్డ్ పార్టీ వారితోటే ఇంకా లైఫ్ చూస్తారు, లైఫ్లో ఉండిపోతారని డిసైడ్ అయితే అయిపోవద్దు. మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ వారితో ఉన్నా మీకే కనెక్ట్ అయ్యి అయితే ఉన్నారు. ఓకే ఓకే ఇప్పుడు ఈ సోల్ ఎనర్జీస్ అనేది చెక్ చేద్దాం. ఇక్కడ ఫోర్త్ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా మీ పర్సన్ ఏం మెసేజెస్ ఇస్తున్నారో చూద్దాం. చూసారు కదా బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఏ విధంగా ఉందో. ఇవి షఫల్స్ చేసి ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి స్ప్రెడ్ చేస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి మనసు పర్సన్ మనసులో మాటలు మీకు ఏం చెప్పాలి అను వారి పర్సన్ మనసులో మాటలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఈ ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్ ఇదిగోండి. మీకు చాలా విషయాలు అయితే చెప్పాలంటండి. మీ గురించి చాలా చాలా తెలుసుకున్నారు. ఎంత తెలుసుకున్నారో అంత ఇష్టం అయితే పెంచుకుంటున్నారంట. మీ గురించి చెప్పేవాళ్ళు కూడా చాలా బాగా చెప్తున్నారండి. మీ పర్సన్ వినాలనుకోద్ది విన్ వింటున్నారు. మీ గురించి ఎన్ని మాటలు వింటున్నారో అంత ఇష్టం అయితే పెంచుకుంటున్నారంట. మీ గురించి ఎవరో సంథింగ్ ఏదో చెప్పారండి. చెప్పడంలో పాటు వాళ్ళకి చెడుగా ఏమీ చెప్పలేదు. వాళ్ళు ఇప్పుడు మీకు ప్రేమగా కనెక్ట్ అవుతున్నారు. మీ గురించి ఆలోచించడానికి కూడా ఇవే కారణాలు. అంటే మీ పర్సన్ మీ గురించి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు అండ్ మీ గురించి కూడా మాట్లాడుతున్నారంట. ఇదే విషయం మీ వరకు చేరుతుంది. త్వరలో ఈ న్యూస్ అయితే మీరు అందుకోబోతున్నారు. అండ్ ఈ రెండవ ఎనర్జీస్ కార్డ్స్ కూడా చెప్ చూద్దాం. మీ పర్సన్ మీకు ఇచ్చే సమాధానం చూసారు కదా. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని వారు భ్రమపడుతున్నారు. అంటే మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయ్యిందేమో, ఇప్పుడు మీకు దూరమై థర్డ్ పార్టీ వారితో ఉన్నంత మాత్రాన ఇక్కడ మీరు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారేమో భయం అనేది కనిపిస్తుంది. స్టబాన్గా ఉండిపోతున్నారండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోవటం, మనసులో మీ మీద ఎంత ఇష్టం ఉందో లేనిపోని ఆలోచనలు తీసుకొచ్చి మీరు కూడా వారికిలాగా ఏదైనా నిర్ణయం తీసేసుకుంటారేమో, కోపంతో నిర్ణయం తీసుకుంటారేమో, మీ మధ్యన ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చేస్తేమో అన్న భయం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీరున్న సంతోషం కానీ అండ్ వారికి కంటికి కనిపించేది ఎలా అవుతున్నారంటే మీరు వారిని వదిలేసి థర్డ్ పార్టీ వారిని వెతుక్కుంటారేమో భయంలో అయితే వారైతే ఉన్నారంట. ఇక్కడ మీ మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వస్తుందేమోనన్న భయంతో అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మూడో ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. అంటే ఇప్పుడు చూడండి, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మిమ్మల్ని వారు కోరుకుంటున్నారు. అంటే అక్కడ ఉన్నంత మాత్రాన మిమ్మల్ని వదిలేసుకోవాలైతే కాదండి. మేనిఫెస్ట్ ఎనర్జీ ఏంటంటే మీరు ఎలాగా అనుకుంటున్నారు, థర్డ్ పార్టీ వారిని వదిలేసి రావాలని మీరైతే అనుకుంటున్నారు కదా, ఇక్కడ చాలామంది కోరిక ఇదే కదా. సో ఈ పర్సన్ ఈ ఎనర్జీస్కి అయితే కనెక్ట్ అవుతున్నారు. మీరు దైవాన్ని కోరారో, మీ మనస్ఫూర్తిగా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి కోరారో, కానీ ఇక్కడ మేనిఫెస్ట్ ఎనర్జీ అనేది వర్క్ అవుతుంది. And fourth energies card clarification, air signs అయితే వచ్చాయండి. మిథున, తుల, కుంభరాశి వారు అయితే వచ్చారు. మీ పర్సన్ మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అయితే ఉంది, అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుందండి. వారి మనసులో ప్రేమ అన్నది ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మీకు జస్టిస్ జరగాలి అయితే అనుకుంటున్నారు. ఏ సైన్ అంటే ఒక కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఈ పర్సన్ నుండి కమ్యూనికేషన్ వచ్చి రీయూనియన్ అయితే కనిపిస్తుంది, జస్టిస్ అయితే కనిపిస్తుంది. ఇంకో క్లారిఫికేషన్ అయితే తీస్తానండి. ఓకే, సైన్స్ అయితే వచ్చాయి కదా, అంటే రాసులు వచ్చాయి కదా, రాసుల పరంగా చూస్తుంటే మిథున, తుల, కుంభరాశి వారు అయితే వచ్చారు. అండ్ నెక్స్ట్ అయ్యో ఎర్త్ సైన్ కూడా వచ్చారండి. అంటే ఇక్కడ చూడండి, మీ విషయంలో యాక్షన్ తీసుకునే రాసులు అయితే వచ్చేస్తున్నాయి. వృషభ, కన్యా, మకర రాశి వచ్చారు. ఎర్త్ సైన్ కూడా వచ్చారు. అంటే ఇప్పుడు డౌన్ టు ఎర్త్ పర్సన్లు కూడా కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీ గురించి తెలుసుకుంది ఏంటంటే అందరిలా మీరైతే కాదండి, ఎంత సహనం, ఎంత ఓర్పు ఉంటుందో. అండ్ ఇప్పుడు వారు మీ సహనాన్ని చూశారు, ఇలాంటి వాళ్ళ మీ కోల్పోయింది. ఇప్పుడు మీ గురించి స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ గురించి ఒక నిర్ణయం తీసుకుని జీవితంలో మీతో స్థిరపడిపోవాలైతే అనుకుంటున్నారు. సైన్స్ వచ్చినాయి, చాలా బాగా వచ్చాయి కదండి. వృషభ, కన్యా, మకర రాశి. మొదటిదేంటి? మిథున, తుల, కుంభరాశి అండ్ వృషభ, కన్య, మకర రాశి వచ్చారు. ఇంకో కార్డు తీస్తాను. యాక్షన్ తీసుకునే రాశులు అయితే వచ్చేసినట్టున్నాయి. అండ్ నెక్స్ట్ అయ్యయ్యో మేషం, సింహం, ధనుసు రాశి వారు వచ్చారండి. చాలా బాగా వస్తున్నాయి కదా. ఫైర్ సైన్ తులారాశి వచ్చారు, సింహరాశి వచ్చారు, ధనుసు రాశి వారు అయితే వచ్చారు. అంటే రాశుల ప్రకారంగా చూసుకుంటే మొత్తం ఆరు రాశులు వచ్చినట్టున్నాయి. మీ పర్సన్ కోపంతో తీసుకునే నిర్ణయంలో మీకు దుగ్ దగ్గర అవుతున్నారండి. కోపం ఎంత కోపం అయితే ఉందో ఆ కోపం మీ మీద కాదు, అవతల వాళ్ళ మీద కోపం చూపించి మీకు దగ్గర అవ్వాలి, మీతో ఉండిపోవాలన్న డిసైడ్ అయితే అవుతున్నట్టున్నారు. కమ్యూనికేషన్ వస్తుంది అండ్ గొడవపడి వస్తున్నారు. ఇంకొక కార్డు తీద్దాం. ఏ చూసారు కదా, ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ క్వాలిటీ లైఫ్ అయితే తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఒక్క వాటర్ సైన్ అంటే ఇక్కడ వాటర్ సైన్ కూడా వచ్చిందండి. ఈ రెండు కార్డ్స్ కూడా వాటర్ సైనే. ఎస్, వాటర్ సైన్ అయితే వచ్చింది. అంటే మీ పర్సన్ మీకు mind to mind, heart to heart connection అయితే కనిపిస్తుంది. ఎవరైతే లో ఎనర్జీలో అయితే ఉన్నారో మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే బ్రేకప్ అయినా సరే డివోర్స్. ఇప్పుడు మీ పర్సన్ ఒకరితోటి ఎవరితోతే థర్డ్ పార్టీ వారితో ఉన్నారో అక్కడ డివోర్స్ అయితే అవ్వబోతుందండి. బ్రేకప్ అయితే కనిపిస్తుంది. ఇది దీనికి ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచించడానికి, మీ గురించి బాధపడడానికి, మీ గురించి యాక్షన్ తీసుకోవడానికి రీజన్ అయితే డివోర్స్ కనిపిస్తుంది, బ్రేకప్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు మ్యారీడ్ పర్స మ్యారీడ్ పర్సన్స్ అయితే డివోర్స్ అయితే తీసుకోవాలి, మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారండి. అండ్ మీరు మీ పర్సన్ లవర్స్ అయితే అక్కడ ఉన్న పర్సన్ తోటి బ్రేకప్ అయితే జరుగుతుంది. మళ్ళీ మీకు రీకనెక్ట్ అయితే అవుతున్నారు. మీరు మేనిఫెస్ట్ చేసిన ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అవుతుందండి. అంటే థర్డ్ పార్టీ రిమూవ్ అయ్యి మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటున్నారు. చూసారు కదా ఎనర్జీస్ ఎంత బాగా వచ్చాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇప్పుడు ఫైనల్గా మనం రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే కనెక్ట్ చేద్దాం. చేసి అసలు ఇక్కడ ఎలా వచ్చాయో చూద్దాం. చాలా బాగా వచ్చాయండి ఈ ఎనర్జీస్ కార్డ్స్ చూస్తే చాలా చాలా బాగా వచ్చాయి. మనం ప్రశ్నలతో తీసాం కాబట్టి ఎనర్జీస్ కార్డ్స్ కూడా ప్రశ్నలతో అయితే రావటం అయితే జరిగింది. ఓకే, ఇది పింక్ వచ్చేసి మీరు, గ్రీన్ వచ్చేసి మీ పర్సన్. ఓకే, ఇదిగోండి ఎలా ఉంది మీకు ఆరా ఎనర్జీస్ కనిపిస్తున్నాయా? నేను ఈ టైంలో చేయడానికి కారణం ఇలా కనిపించడం బాగుంటుంది కదా రీడింగ్ అనేది అని తీసుకున్నానండి. చూసారా అసలు ఫాగ్ అనేది వస్తుందా? ఫాగ్ అనేది అస్సలు రావట్లా. ఇదిగోండి చూసారా మీ పర్సన్ మీరు ఎలా కనిపిస్తున్నారో, బాగా కనిపిస్తున్నారు కదా. ఇదిగోండి, ఏంటి మీరు దెబ్బలాడుకుంటున్నారా ఏంటి? అక్కడ ఎయిట్ కనిపిస్తుందా? అడ్డంగా చూడండి, ఎయిట్ కనిపిస్తుందా? అక్కడ థర్డ్ పార్టీ రిమూవ్ అయితే అయిపోతుందండి. చిచ్చట్లాడుతుంది చూసారు కదా. మీ లైఫ్లో ఉన్న ప్రతి నెగిటివ్ బయటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఫాగ్ కాదండి, చిచ్చట్లాడుతుందనమాట. ఓకే, ఇప్పుడు చూడండి ఎనర్జీ బాగా వచ్చింది కదా. ఇది విషయం. అదిగో ఎనిమిది వచ్చిందా? రీయూనియన్ అయితే ఉందండి. క్యాండిల్ ఎనర్జీస్ మట్టుకి చాలా చాలా బాగా వస్తున్నాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ విషయంలో మీకు ఏ విధంగా కనెక్ట్ చేయాలనుకుంటున్నారు? ఫాగ్ వస్తుందంటే ఇక్కడ థర్డ్ పార్టీ రిమూవ్ అయితే అయిపోతుందండి. చూసారా, ఇది ఎయిట్ వచ్చిందా? ఇప్పుడు మీ ఇద్దరు కలిస్తే ఒకటైపోతుంది. అదిగోండి మీ పర్సన్ మళ్ళీ మీతోటి, మీకు అసలు చాలా కోపం ఉందండి. కంట్రోల్ కంట్రోల్ ప్లీజ్. అదిగోండి కనిపిస్తుందా? ఇదండి మీ పర్సన్ మీ ఎనర్జీస్ అయితే అసలు ఫాగే రావట్లేదు. చెక్ చేసుకుంటున్నారు కదా, ఇది విషయం. మీకు ఇక్కడ ఆరా ఎనర్జీస్ కనిపిస్తుందా? ఇది ఇదండి మరి రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అలానే డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. చూసారు కదా, ఎనిమిదవది వచ్చింది. అండ్ అలానే ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఉన్నవారు ఇంకా వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళైతే చూసుకుంటున్నారండి. మీకు ఇంకా లెంత్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడ చుట్టూ ఏమీ సహకరించట్లేదు. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రిజనేట్ అయితే లైక్ చేయండి. మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారండి. మీరు లో ఎనర్జీలో ఉంటున్నారంటే ఆ ఎనర్జీస్ అయితే మీవి కాదు, మీ పర్సన్ సంబంధించి. మీ పర్సన్ ఫీల్ అయిపోతున్నారండి. మీ లైఫ్లో ఏమైనా న్యూ పర్సన్ తోటి కనెక్ట్ అయ్యారేమో, వారిని మర్చిపోతారేమో, ఎమోషనల్గా వారు బాధపడిపోతున్నారు. థర్డ్ పార్టీ వారితోటి డివోర్స్ కానీ బ్రేకప్ అయ్యి వచ్చేయాలని మీ లైఫ్లోకి అయితే లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఆఖరిసారిగా మీకు ఇక్కడ త్రీ కార్డ్స్ అయితే తీస్తా. Okay, yes or no energies cards runes తీస్తానని చెప్పాను కదా, రూన్స్ ఇస్తానండి. సారీ సారీ ఇక్కడ నాకు కన్ఫ్యూజ్ అయితే వస్తుంది. రూన్స్ అయితే ఎనర్జీస్ అయితే ఇస్తాను. ఓకే, మీ పర్సన్ తోటి ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ మీరు ఎలా Miss అవుతున్నారు కాబట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ రావాలంటే అయితే ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇలా ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. Okay, universe please blessing to all. కాంటాక్ట్లో లేని వీరి పర్సన్ నుండి ఫార్టీ ఎయిట్ అవర్స్లో కాంటాక్ట్ వచ్చేలాగా మీరు బ్లెస్ చేయాలి. ఎవరైతే వారి పర్సన్ నుండి కాంటాక్ట్ రావాలి, వారి పర్సన్ వీరితో మాట్లాడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి మీరు సరైన గైడెన్స్ ఇస్తారని. కార్డ్స్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీకు ఇక్కడ రూన్స్ అయితే ఇస్తాను. కనిపించట్లేదు కదా, చూడండి ఇది. ఓకే ఓకే, ఇది తీయాలి.
ఇదండి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు కాంటాక్ట్ వచ్చేది. Okay, one two three four five కనిపిస్తుంది అనుకుంటున్నాను. Six seven eight nine and ఇక్కడ ten eleven twelve one two three plus three three two four five and six eight twelve seventeen. అంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి రీరన్ అయ్యేలాగా ఎయిట్ ఎయిట్ వచ్చింది కదా. ఇదండి. మళ్ళీ ఇక్కడ పదమూడు పదమూడును ఎనిమిది ఇరవై ఒకటి ఇరవై ఒకటిని తొమ్మిది ముప్పై ముప్పై. ఇదిగోండి ఇక్కడ ముప్పై అన్నది వచ్చింది. అంటే ఈ ముప్పైని ఇక్కడ త్రీ కలిపి ఇంటూ చేస్తే మూడు వందల ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు. ఓకే, ఇప్పుడు మళ్ళీ దీన్ని టూ తీసుకోవాలి. సెవెన్ ఆరు ఎనిమిది రెండు నాలుగు నలభై ఎనిమిది గంటల్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా. ఓకే, అంటే ఇక్కడ చూడండి సేమ్ ఎనర్జీస్ అనేది వచ్చింది, అర్థమవుతుంది కదా, అందుకే టూ తీసుకున్నారండి. ఇదిగోండి మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చే రూన్ ఎనర్జీస్ అనమాట. ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. మీకు ఇక్కడ అర్థం అవ్వకపోతే మీకు ఇన్స్టాల్ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మీకు ఇంత క్లారిటీగా మేము ఇంకా చెప్పనండి, నాకు ఇక్కడ క్యాల్కులేషన్స్ అయితే ఉంటాయి, అది విషయం. మరి ఇదిగోండి ఎలా చూసినా మీకు క్యాల్కులేషన్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు పర్సన్ నుంచి ఇది ఆర్ అన్నది కనిపించేది ఎప్పుడు న్యూ బిగినింగ్ అండి, న్యూ బిగినింగ్ అనేది ఉండబోతుంది. మరి ఎవరికి ఈ రూన్ ఎనర్జీస్ అవుతుందో లేదో కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ అయితే చేస్తారు. ఓకే, ఇది ఆరు.
తొమ్మిది గ్రహాలు అనుకూలంగా వచ్చింది కదా, అది ఇదండి. రాసుల పరంగా ఇది పదకొండు రాసులు అయితే వచ్చాయి. మేషం నుండి మీనం వరకు వచ్చిన రాసులండి ఇవి. ఇవి క్యాల్కులేషన్ చేసుకుంటే మీకు ఇక్కడ తొమ్మిది గ్రహాలు రాసులు వచ్చాయి. అండ్ ఇక్కడ మీకు టైమింగ్ కూడా ఇచ్చాను. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఇదండి ఈరోజు రూన్ ఎనర్జీస్తో మీకు ఇచ్చిన సీగల్ ఎనర్జీస్. ఎవరైతే ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారో అండ్ మీ ఎనర్జీస్ ఇవి కనెక్ట్ చేసుకుని మీరైతే ఏదైతే మేనిఫెస్ట్ చేశారో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా ఇది ఒక రూన్ ఎనర్జీస్ అనమాట. రూన్ ఎనర్జీస్ మీకు కనెక్ట్ చేసి మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా అర్థమవుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఎనిమిదిలో వచ్చినాయి కదా, కౌంట్ చేసుకోండి. ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. కొంతమంది ఫోర్ డేస్లో కూడా రావచ్చండి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయినా కాకుండా ఫోర్ డేస్లో ఇక్కడ నుండి ఫోర్ డేస్లో కూడా కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఇక్కడ ఎప్పుడు క్యాల్కులేషన్ కానీ రీడింగ్ అయితే ఇస్తానండి. ఎనర్జీస్ అయితే మనం ప్రశ్నాపరంగా అయితే తీసాము, అలానే ఎనర్జీస్ అయితే రీడింగ్ అయితే చేయటం అయితే జరిగింది. కొంచెం డిస్టర్బెన్స్గా చుట్టూ ఉన్నా సరే ఆ డిస్టర్బెన్స్ అయితే మీరు తీసుకోవద్దు. నేను నా వరకు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి మీకు యాక్యురేట్ రీడింగ్ అయితే ఇచ్చాను. మీకు ఇక్కడ రూన్స్ అనేది ఇన్స్టాలో కూడా పోస్ట్ చేయడం అయితే జరుగుతుందండి, మీరు అక్కడ తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ లైక్ చేయండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతే. Once again thank you so much, thank you to all, bye అండి.